ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని సుపరిపాలనలో తొలి ఏడాది కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ కందుల రామిరెడ్డి చెప్పారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వివిధ వార్డుల్లో నిర్వహించిన ఎన్టీఆర్ సామాజిక పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy పాల్గొని లబ్ధిదారులకు నగదు అందజేశారు. ఈ సందర్భంగా కందుల రామిరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిందని, అయినా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి ఏడాదిలోనే తమ హామీలకు కట్టుబడి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులున్నా అంతమంది విద్యార్థులకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారని గుర్తు చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో కొత్తగా ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మందికి వితంతు పింఛన్లు ఇస్తున్నామని, గత ఐదు ఏళ్ల వైసీపీ పాలనలో భర్త చనిపోయిన ఒక్క మహిళకు స్పౌజ్ పింఛన్ ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. రెండు నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడవ నెల అన్ని కల్పిస్తున్నామని చెప్పారు. ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నామని, తద్వారా రైతుల ఖాతాలో నగదు జమ కానున్నట్లు తెలిపారు. రైతుల సంక్షేమం కొరకు కేంద్రంతో పాటు రాష్ట్ర నిధులు జోడించి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం కల్పించబోతున్నారని అన్నారు. గత వైసీపీ పాలకులు పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారని, ఇంకా నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తేనే ఆ ప్రాజెక్టు పూర్తవుతుందని, త్వరలోనే ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తామని అన్నారు. త్వరలోనే ప్రత్యేక మార్కాపురం జిల్లా సహకారం చేస్తామని అన్నారు. టీడీపీ శ్రేణులు వైసీపీ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి ఆయా వార్డు నాయకులు, పట్టణ తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు ఒకటో తేదీన ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగి ఎవరైతే అర్హులైనటువంటి నిజమైనటువంటి లబ్ధిదారులు, పింఛన్దారులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వ ఆదే ఆదేశానుసారం వాళ్ళ ఇంటికి నాలుగు వేల రూపాయలు పింఛను, మంజూరైన పింఛను వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మొత్తం మార్కాపురం పట్టణంలో మొత్తం అన్ని గ్రామాల్లో కానీ రాష్ట్రం మొత్తం కూడా గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఉన్న పింఛన్ని ఈ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు నాలుగు వేల రూపాయలు ఒకే దఫాగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చేర్చడం జరుగుతూ ఉంది. అలాగే రేపు రైతు బంధు పథకం కూడా అమలు చేయడానికి ప్రభుత్వము రేపు అనౌన్స్మెంట్ ఇచ్చినారు. ఆగస్టు పదహైదు నుంచి జిల్లా వ్యాప్తంగా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామన్నారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే సంక్షేమము, అభివృద్ధి, సమపాలనలో నడిపించే అనుభవజ్ఞుడైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రగతి పదంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతా ఉందని చెప్పి తెలియజేసేదానికి చాలా సంతోషిస్తా ఉన్నాము. అలాగే నిన్న సింగపూర్ పర్యటన దిగ్విజయంగా పూర్తి చేసుకుని కొత్త పెట్టుబడులతోటి నిరుద్యోగ యువతకు ఆశాజనకంగా కొత్త ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే ధ్యేయంతో మన నాయకుడు చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరి దీవెనలు, ఆశీస్సులు ఆయనకు అండగా ఆయనకు ఉండాలని, ఆయనకు అండగా మనమందరం నిలబడాలని చెప్పి కోరుతా ఉన్నాం.